హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం నాలుగు ఎకరాలండి. ఇది ఈ పత్తి చేను వేశారు, కాటన్ వేశారు చూడండి. మనకి ఇది రోడ్డు, ఇది ముప్పై ఫీట్ల రోడ్ అండి. మనకి పక్కన కూడా రోడే ఇది. ఈ కని దగ్గర నుంచి అంతా ఇది రోడే. వెనక వెంచర్కి వెళ్ళిపోతుందండి. వెంచర్ ఉంది వెనకాల, ఒక మూడు వందల నాలుగు వందల ఎకరాల వెంచర్ ఉంది. ఇది రెడ్ సాయిల్గా ఉంది భూమి. మొత్తం నాలుగు ఎకరాలు, చుట్టూ కడిలేసింది మొత్తం. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్. ఇది జనగామ జిల్లా నుంచి అయితే పది కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది వరంగల్ హైవేకి అయితే మనకు కేవలం మూడు కిలోమీటర్ లోపలికి రావాలి. హైవే నుంచి అయితే మూడు కిలోమీటర్ లోపలికి, వరంగల్ టు హైదరాబాద్ హైవే నుంచి మూడు కిలోమీటర్ లోపలికి రావాలి. ఇది జనగామ జిల్లా. చుట్టూ కడిలు కనబడుతుంది చూడండి. ఇది రైతుల దగ్గర నుంచి ఉందండి. నాలుగు ఎకరాలు స్క్వేర్ బిట్ ఉంది, రెడ్ సాయిల్గా ఉంది. హైదరాబాద్ నుంచి అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది.